దేకండి, సారీ తెలుగులో చూడండి. ఈ రహదారి పైన వాళ్ళ పుస్తకంలో ఎక్కడా కనపడినటువంటి ఒక రోత, సారీ ఏం పేరు, దేకండి.
రహదారి
అరే అక్కడ తేలు ప్రార్థన మందిరం.
నీకు వచ్చిపోవు రాదు.
ఇక్కడ ఇక్కడ పేరుండాలిరా, కొంచెం నెమ్మదిగా వెళ్ళండి, కొంచెం నెమ్మది దేకాలి. చూస్తున్నారా? దేకండి. కొండను ఆక్రమించి ఇక్కడ చూడండి, అక్కడ తీరా జూమ్ చేయరా, అదిగో వ్యాపారం మొత్తం పత్తి వ్యాపారం. తీయకడా
అదో కింద కింద ఫోటో కొట్టు ఒకటి రహదారి మాత.
కింద జూమ్ చేయరా, అక్కడ కనపడుతున్న బోర్డు రహదారి డాష్ పుణ్యక్షేత్ర మహోత్సవాల.
కింద బోర్డు. ఫోటో కొట్టు, ఫోటో కొట్టు.
ఒరే నాకు తెలియగడితే పుణ్యం అనే పదం ఉందరా మీకు? ఈ ఈ పర్సనాలిటీ నీ పుస్తకంలో ఉందా? విగ్రహారాధన చేస్తే నరకానికి వెళ్తారని ఈ కాపీ పేస్ట్ ఈ వేస్ట్ మాకు ఎందుకు నాన్న? ఆలోచించండి. చక్కగా కనకదుర్గమ్మ ఉంది, చక్కగా కనకదుర్గమ్మ ఉంది, లక్ష్మీదేవి ఉంది, సరస్వతిదేవి ఉంది. ఇప్పుడు నీ పుస్తకం ఒప్పుకుంటుందా చెప్పు? నీ పుస్తకం ఒప్పుకుంటుందా? ఏందిరా ఏందిది? అవసరమా? ఈ దేశాన్ని ధర్మాన్ని అతలాకుతలం చేయడం తప్ప ఎవడైనా ఒప్పుకుంటారా? As a true person of this religion please tell. Thank you sir. అందరూ మనం హిందువులం, ఎక్కడ వాళ్ళకి పుట్టాం. చూడు ఆ తల్లి చూడండి, చీర కట్టుకునే ఉంది. ఆవిడ మాయ మాటలు చెప్పి అబ్బే దీన్నే పూజ చేయాలి, మిగిలిన వాటిని పూజ చేయకూడదు ఎవడు చెప్పాడురా?
గౌన్ వేసుకోలేదు కదా.
ఏదో కాదండి, ఇది అసలు మనకి సూట్ అవుద్దా చెప్పండి? మన దేశానికి ఇది సూట్ అవుద్దా? ఇది ఎందుకు? ఇది ఎనప మొక్క తెచ్చి అటు ఇటు పెట్టేస్తే అయిపోయిందా? దేనికి చెప్పండి? Rod in the name of God, only fraud. ఆ పేరు చూడండి, సుభాష్ చంద్రబోస్, ఎంత గొప్ప పేరు. అలాంటి పేరు పెట్టుకుని ఆయనేమో దేశం కోసం చచ్చిపోతే వీళ్ళు దేశాన్ని నాశనం చేయడం కోసం. ఎందుకండి దరిద్రం? ఆలోచించండి. ఓకే, విగ్రహారాధన వ్యతిరేకించే నిజమైనటువంటి క్రైస్తవులంతా త్వరలోనే నిజమైనటువంటి క్రైస్తవులుగా ఈ స్థలంలో నిరూపించుకోండి. ఓకేనా? ఇక్కడ వాళ్ళకి పుట్టిన వాళ్ళు మీ పేర్లు మీ పుస్తకంలో ఉండే వాటిని కలిగి ఉండండి. ఎందుకంటే వాడు సైకోగాడు ఒకడు ఉన్నాడు, వాడు అసలు ఊరుకోడు కాబట్టి. కానీ మీరు మొత్తం బుక్ చదవండి, ఓకేనా? మీ బుక్ ప్రకారంగా, ఓకేనా? మీ బుక్ ఏంటినా దానికి మనకు సంబంధం ఉందని ఆలోచించండి. కొంచెం ఆలోచిస్తే అది ఎందుకు అందులోకి ఎందుకు వెళ్తా ఉంటారు? ఏమైనా సరే మీరు ఆలోచించండి, ఓకేనా? మన దేశాన్ని ధర్మానికి ఏ సంబంధం లేని, ఉపకారం లేని ఈ యొక్క దౌర్భాగ్యం నుంచి దేశం రక్షించబడుగాక. గుంటూరు గుంటూరు దాటిన తర్వాత ఇది ఉంది. ఓకే, నిజమైనటువంటి క్రైస్తవులారా స్పందించండి. మీ నిజమైనటువంటి డాష్ సారీ మీ చూపించండి. జై శ్రీరామ్. చలో నాన్న.
రహదారి.